ఆ 144,000 మంది వారు ప్రభువు కొరకు యథార్థంగా నిలిచిన వారు, వ్యభిచార పాపములో పడిన వారు కాదు. నేను మనవి చేస్తున్నాను అండి. అవును, మన యొక్క జీవితాలలో యవనస్తులైన మగబిడ్డలు, యవనస్తులైన ఆడబిడ్డలు, కనుక వయసులో ఉన్న కుటుంబీకులు, పెండ్లైన భర్తలు, పెండ్లైన భార్యలుగా ఉన్న నా ప్రియ చెల్లెండ్రు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దావీదుకు పెండ్లైంది, తను పాపం చేసిన బెత్షెబాకు కూడా పెండ్లైంది, తన భర్త ఊరియా. పెండ్లైన భార్య, పెండ్లైన దావీదు తన యొక్క జీవితంలో పాపం చేసి ఎంతో నష్టాన్ని కొని తెచ్చిపెట్టుకున్నారు. వాక్యం వింటున్న నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నీ కుటుంబ జీవితం ఏ రీతిగా ఉందో ఆలోచించమని ప్రభు పక్షంగా మనవి చేస్తున్నాను. పెండ్లైన పోతీఫరు భార్య పెండ్లి కాని యవనస్తుడైన యోసేపును పాడు చేయాలని ప్రయత్నం చేసింది. ఎంతమంది ఈ దినాల్లో పెండ్లి కానివారు పెండ్లి అయిన వారితో, పెండ్లి అయిన వారు పెండ్లి కాని వారితో ఈ యొక్క అక్రమ సంబంధాల్లోనికి వస్తున్నారు. వాక్యం వింటున్న వారు దయచేసి ఆలోచిస్తారా? ఆలోచించమని నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. అనేక మంది పెండ్లి కాని యవన బిడ్డలు పెండ్లికి ముందుగానే వారి పవిత్ర శరీరాలను పాడు చేసుకుని కుటుంబాలకు ఎంతో మచ్చ తెచ్చిన వారిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, వీరు చూస్తే స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారు అండి. తర్వాత ఈ రీతిగా మనం చూస్తూ ఉంటాం. కనుక ఆకాశ మధ్యంలో నిత్య సువార్తను పట్టుకుని వెళ్తున్న ఒక దూతను మనం చూచాము అండి. ఆ దూత నిత్య సువార్త ప్రకటిస్తుంది. నిత్య సువార్త అనే మాట నేను చెప్పినప్పుడు గత పాఠాల్లో నేను చెప్పాను, సువార్తలో మూడు సువార్తలు. ఒకటి రాజ్య సువార్త, రెండవది రక్షణ సువార్త లేక కృపా సువార్త, మూడవది నిత్య సువార్త. రాజ్య సువార్త యోహాను గారు ప్రకటించారు, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి. యేసు ప్రభువారు తన బహిరంగ పరిచర్యలో మొట్టమొదటిగా వాడిన మాట పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి, రాజ్య సువార్త. నా ప్రియులారా, రెండవది కృపా సువార్త లేక రక్షణ సువార్త. రక్షణ సువార్త ఏమిటి అనగా, యేసు ప్రభువారు సిలువలో మరణించారు, ఆయన భూస్థాపన చేయబడ్డారు. ఆయన భూస్థాపన చేయబడిన ఆ ప్రియ ప్రభు సమాధిలో ఉండలేదు, ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచాడు. ఆయన మరణము, ఆయన భూస్థాపన, ఆయన పునరుద్ధానంలో మానవునికి ఉచితమైన రక్షణ ఉంది. దేవుని నామానికి స్తోత్రం. రక్షణ సువార్త.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధించబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మన స్వస్థత కలుగుచున్నది. ఈ 4-5 వచనాలలో ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే, యేసు ప్రభువారిని చూసినప్పుడు ఆయన శిక్ష పొందుతున్నాడు, లేకపోతే ఆయన చేసిన తప్పులను బట్టి శిక్ష పొందుతున్నాడు, ఆయన అల్లరు సృష్టించాడు, లేకపోతే ఆయన మతిస్థిమితం లేని మాటలు మాట్లాడుతున్నాడు, సాతానుడి ద్వారా శిక్ష పొందాడు కాబట్టి ఈ విధంగా ఉన్నాడు అనే మాటలు చాలామంది మాట్లాడుతుండొచ్చు. ఆ రోజుల్లో కూడా ఆ విధంగానే చాలామంది ప్రవర్తించారు, ఆలోచించారు కూడా. కానీ ఈ రోజుల్లో మన జీవితాల్లో మనం గ్రహిస్తే, ఈ 4-5 వచనాల పరంగా మనం గ్రహిస్తే, ఆయన గాయాల ద్వారా స్వస్థత అనే మాటలు మనం వింటుంటాం. ఎస్, ఆయన గాయాల ద్వారానే స్వస్థత ఉందా? ఆ కాలంలో మీరు ఆలోచించండి, లేకపోతే ఈరోజు మనం ఆలోచించండి. ఆయన నీడలో స్వస్థత ఉంది, ఆయన తలంచుకుంటే స్వస్థత ఉంది, ఆయన మాటలో స్వస్థత ఉంది, ఆయన వాక్యంలో స్వస్థత ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఎందుకు శారీరక స్వస్థతపైయే ఉంటున్నాం? ఎస్, ఆయన సమస్త గాయాల ద్వారా మనకు స్వస్థత ఉంది. శారీరక స్వస్థత కంటే ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది యేసు ప్రభువారు ఈ లోకంలోకి రావడానికి మనం ఒక రోగం కలిగి ఉన్నాం. ప్రతి మనుషుడు ఒక రోగంతో బాధపడుతున్నాడు. ఆ రోగం ఏంటిదో తెలుసా? పాపము. God came into this world to heal the disease of soul అనేది మనం గ్రహించాలి. యేసయ్య ఈ లోకంలోకి వచ్చింది మనిషి పాపం అనే వ్యాధితో బాధపడుతున్న వాడిని స్వస్థపరచడానికి అనేది మనం గ్రహించాలి. ఆ గ్రహింపు లేకుండా మనం అపార్థం చేసేసుకొని కొంతమంది చెప్పేది కూడా ఆయన గాయాల ద్వారా స్వస్థత ఉంది కాబట్టి మీరు నమ్ముకోండి, ఇది చేయండి, అది చేయండి అనే విధంగా మాట్లాడుతుంటారు. కానీ ఆయన గాయాల ద్వారా ముందుగా మనకు కలగవలసిన స్వస్థత పాపం నుంచి అనేది మనం గ్రహించాలి. ఎస్, ఆయన స్వస్థత కలిగిస్తారు, ఆయన యందు నమ్మకం కలగడంలో. కానీ ముందుగా మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, పాపము అనే వ్యాధి నుంచే ఆయన ప్రముఖంగా స్వస్థత కలిగించే దేవుడు అనేది మనం గ్రహించాలి.